హాయ్ అండి, నమస్తే. Welcome back to Sravani's Vlogs and Kitchen. ఈరోజు మా రెసిపీ వచ్చేసి ఈవినింగ్ టీ టైంలో స్నాక్లా తినడానికి అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో చేసుకొని onion bonda. ఈ ఉల్లి బోండాల్ని జస్ట్ ఐదు నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ఎప్పుడైనా సరే మీకు తినాలనిపించేటప్పుడు కానీ లేదంటే బ్రేక్ఫాస్ట్లో అయినా చేసుకోవచ్చు. ఎటువంటి చట్నీ కానీ సాస్ కానీ అవసరం లేకుండా. ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా బౌల్లో ఒక కప్పు వరకు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండి వేసి పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు ఇంగువ, చిటికెడు బేకింగ్ సోడా, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ నాలుగు పచ్చిమిర్చి తరుగు, రెండు ఇచ్చిన అల్లం తరుగు, కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో రెండు నుంచి మూడు వరకు ఆనియన్స్ని తీసుకుని ఇలా నిలువుగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో తగినన్ని నీళ్లు వేసి మరీ పకోడీ చేసేంత హార్డ్గా కలుపుకోకుండా కొంచెం లూజ్గానే బ్యాటర్ని కలుపుకోవాలి. బజ్జీలు వేసేంత లూజ్ కూడా కాకూడదు, అలానే పకోడీ వేసేంత టైట్ కూడా కాకూడదు. రుచికి తగినంత సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, బ్యాటర్ అయితే మనకి ఈ విధంగా ఉండాలి. చేతికి మనకి మీడియం సైజ్ బోండాలా చుట్టుకోవడానికి వీలుగా ఉంటే సరిపోతుంది. అన్నీ వేసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా చిన్న సైజ్ బోండాలుగా వేసుకోవాలి. ప్యాన్కి సరిపడినన్ని మాత్రమే వేసుకోండి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని రెండు వైపులా కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. మరి హై ఫ్లేమ్లో పెట్టినా బయట తొందరగా మాడిపోతుంది, కానీ లోపలైతే సరిగ్గా కుక్ అవ్వదు. లో ఫ్లేమ్లో పెట్టారంటే మాత్రం ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. సో నిదానంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా తిప్పుకుంటూ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకుని వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో చిటికెడు బేకింగ్ సోడా వేయటం వల్ల మీరు ఏ సైజులో బోండాలు చుట్టినా సరే లోపల అనేది సరిగ్గా కుక్ అయ్యి చాలా గుల్లగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిటికెడు మాత్రమే వేయటం వల్ల ఆయిల్ కూడా అంత ఎక్కువగా పీల్చుకోవు. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. అంతేనండి, అన్నీ కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉల్లి బోండాలు అయితే రెడీ అయిపోతాయండి. ఇవి వేడివేడిగా టీతో పాటు తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేకాకుండా ఎప్పుడైనా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడు అప్పటికప్పుడు ఇంట్లో ఏవీ లేవు ఏం చేయాలి అని ఆలోచించే బదులు ఇలా క్విక్గా స్నాక్స్లా చేయొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్లో కూడా మీరు ఇవి తినొచ్చు. ఎటువంటి చట్నీ కానీ టమాటో కెచప్ కానీ అవసరం లేకుండా. ఇంకా మీకు చెప్పాలంటే ఇందులో మీరు తినగా ఇంకా మిగిలిపోతే ఇందులో చింతపండు పులుపు వేసి కర్రీలా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి అలా కూడా ట్రై చేయండి. చూసారు కదండి ఈ simple and tasty onion bonda recipe. ఈసారి మీరు కూడా ట్రై చేసి అలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.